పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండలం మర్రిపాడు సి పంచాయతీ జలకలింగపురం గ్రామంలో ఇంద్రక్షి గ్రామదేవత కొండపై అక్రమ గ్రానైట్ త్రవ్వకాలను ఆపి వెంటనే ఆపివేయాలని, గ్రానైట్ లీజుని ప్రభుత్వం రద్దు చేయాలని మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం ఇన్ఛార్జ్ కలమట వెంకటరమణమూర్తి డిమాండ్ చేశారు. జలకలింగపురం గ్రామం వద్ద ఇంద్రక్షి గ్రామదేవత వెలిసి ఉండే ప్రదేశంలో అక్రమ గ్రానైట్ త్రవ్వకాలు చేస్తున్న ప్రదేశాన్ని క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడున్న సమస్యలను మీడియాకి మరియు అధికారులకు వివరించారు.
ఈరోజు మా గ్రామంలో జరుగుతున్న మరి గ్రానైట్ గ్రానైట్ సమస్యపై మేము పిలవకుండానే మన నియోజకవర్గ పాతపట్నం మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు కలమట వెంకటరమణమూర్తి గారు పేపర్లో వచ్చిన పేపర్లో వచ్చిన సమస్య సమస్య చూసి నేరుగా ఈ కొండపైకి వచ్చారు. మరి ఇక్కడ మేము తరతరాల నుండి పురాతనం నుండి పూజలు చేసుకుంటున్నాం. మరి వరదపాశం అనే కార్యక్రమం సాంప్రదాయ ప్రకారంగా ప్రతి సంవత్సరం వర్షాలు లేనప్పుడు వరదపాశం పోస్తే వర్షం వస్తుందని మాకు నమ్మకం. తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మరి ఇటువంటి కొండ మరి దరి గ్రామం కొండకు ఆనుకునే గ్రామాలు ఉన్నాయి. మరి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ఎటువంటి పబ్లిక్ పబ్లిక్ హీరింగ్ లేకుండా ప్రభుత్వం అడ్డగోలుగా లీజుకి రంగు గ్రానైట్ లీజుకి ఈ కొండను మంజూరు చేసింది. మంజూరు చేసిన వెంటనే ఈ మంజూరును ఈ లీజును రద్దు చేయమని సంబంధిత అధికారులకి దపదపాలుగా ఫిర్యాదు చేయడం జరిగింది. గ్రామ సర్పంచ్గా మేము మా గ్రామస్తులందరం కలిసి అయినా వాళ్ళ నుండి స్పందన రాలేదు. మరి వాళ్ళు ఇప్పుడు ప్రజలకు భయం భయపెట్టి ప్రజలకు భయపెట్టి పోలీసు బలగాలను పెట్టి మరి ఇది దయ్యమని చెప్తున్నా గ్రామాలు ప్రకృతికి దూరం అవుతాయి, గ్రామస్తులు ప్రకృతికి దూరం అవుతారని తెలియజేసి అనేక సార్లు చెప్తున్నా శవపేటను పెట్టకుండా ప్రజలకు భయపెట్టేసి మీకు కేసులు పెడతాం అది చేస్తామని దౌర్జన్యంగా మాకు మా గ్రామానికి ఆనుకున్న కొండను దౌర్జన్యంగా వచ్చి తవ్వుతున్నారు. మరి దీనికి అడ్డుకోవడానికి మరి నిన్నే ఉద్యమం స్టార్ట్ చేసాము, ఆరంభం అయ్యింది గ్రామస్తుల తరఫున. మరి అది చూసి ఈవేళ మా మా అభిమాన నాయకులు మరి మాజీ శాసనసభ్యులు కూడా నేరుగా వచ్చి స్పందించినందుకు మాకు.
వారిని ఈరోజు పూర్తిగా ఈవేళ ఈ కొండలు కొడితే బోడి కొండలు అయిపోతాయి, ఒక్క గాలి కూడా వెయ్యదు. దీనికి ఎవడు బాధ్యులు? మీరు ఒక్కసారి అటు చూడండి, ఆ చెట్లు పుట్లు కొట్టిస్తే ఏమవుతుందో. ఈ విధంగా ఇటు చూడండి ఒకసారి, ఈ చెట్లు కొట్టిస్తే ఏమవుతుందో.
అంటే మానవుడికి ప్రకృతి ఇచ్చిన సహజ సంపదను కూడా ఈవేళ ఈ ప్రభుత్వం దోచుకుంటుంది. ఇది ప్రకృతి ఇచ్చిన సంపద. ఇది ఈ సంపదను కూడా దూరం చేసుకొని ఈవేళ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఊరికి తాగునీరు కూడా ఈ కొండ మీద పడిన వర్షం వల్ల భూగర్భ జలాలు ఇంక్రీజ్ అయ్యి వీళ్ళకి తాగునీరు. ఈవేళ ఈ కొండనే వాళ్ళు పూర్తిగా పక్కనిస్తే వాళ్ళు రేపు పొద్దున్నే ఇక్కడ వాళ్ళకి తాగడానికి కూడా మంచి లేని పరిస్థితి రేపు భవిష్యత్తు పిల్లలకు వస్తుంది. అంటే భవిష్యత్తు రేపు ఏదో మాకు అక్కపోయే పరిస్థితులు కానీ ఒక గ్రామ సభ అండి పెట్టి క్రిస్తుల.
ఏదేమైనా సరే ఇది మనం ఆపాలి.